అమర్ హై అమర్ హై మన్మోహన్ సింగ్ అమర్ హై అమర్ హై అమర్ హై మన్మోహన్ సింగ్ అమర్ హై. దేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చనిపోయిన సందర్భంగా అమర్ హై అమర్ హై మన్మోహన్ సింగ్ అమర్ హై అమర్ హై అమర్ హై మన్మోహన్ సింగ్ అమర్ హై అమర్ హై అమర్ హై మన్మోహన్ సింగ్ అమర్ హై మన్మోహన్ సింగ్ అమర్ హై మన్మోహన్ సింగ్ అమర్ హై.
అమర్ హై అమర్ హై అమర్ హై అమర్ హై
మైన భారతదేశానికి మరి మన్మోహన్ సింగ్, డాక్టర్ మన్మోహన్ సింగ్ రెండు సార్లు ప్రధానిగా చేసి మరి భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో మరి ఆర్థిక నిపుణునిగా, మరి ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి దేశాన్ని ఏ విధంగా నెట్టుకురావాలని ఒక పరిపూర్ణమైన అవగాహన కలిగిన మహోన్నమైన వ్యక్తి మరి మన్మోహన్ సింగ్ గారు. ఆయన ఎనభై రెండు ఎనభై ఐదులో కూడా మరి రాష్ట్ర గవర్నర్గా, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా మరి పనిచేసిండు. అదే అనుభవంతో మరి అలాంటి వ్యక్తి కాంగ్రెస్లో ఉండడం అనేది మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేము చాలా సంతోషిస్తున్నాం. ఈరోజు బాధ ఏంటంటే మరి రెండుసార్లు ప్రధానిగా చేసి మరి దేశ ఆర్థిక సంస్కరణలను రూప కల్పించినటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు మరణంతో మరి చాలా చింతిస్తున్నాం. మరి ఇలాంటి వ్యక్తులు భవిష్యత్తులో కూడా మరి ఆయన ఆశయ సాధనలో మరి ముందు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ మరి డాక్టర్ మన్మోహన్ సింగ్ సింగ్ గారికి మరి మండల కాంగ్రెస్, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యూ తరఫున ఇవి మా ఘన నివాళులు అర్పిస్తున్నాము. మన్మోహన్ సింగ్ మన్మోహన్ సింగ్.
భారతదేశం అంతా కూడా దిగ్భ్రాంతి చెందేటువంటి విషయం. ఎందుకంటే గొప్ప మేధావి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు రెండు పర్యాయాలు మన భారత భారతదేశానికి ప్రధానిగా సేవలు అందించి అదేవిధంగా ఎన్నో సంఘ సంస్కరణలు చేసినటువంటి గొప్ప వ్యక్తి మన మన్మోహన్ సింగ్ గారు. ముఖ్యంగా మనం ఎందుకంటే ఈరోజు మనం చింతించిన విషయం ఏంటంటే ఆయన ఆర్థిక నిపుణులుగా, అదేవిధంగా ఒక మే ఒక ఆర్థికవేత్తగా కూడా అనేక సేవలు అందించడం జరిగింది. మనము పివి నరసింహరావు యొక్క ప్రధానమంత్రి సమయంలో కూడా ఆయన ఆర్బీఐ గవర్నర్గా ఉండడం జరిగింది. ఆ గవర్నర్ కూడా సేవలు అందించి, ఎందుకంటే మన దేశం మన సంక్షోభంలో ఉన్న సమయంలో కూడా కొన్ని రకాల చట్టాలు అందించి దాని విధంగా ఏ విధంగా సంక్షోభం నుంచి మన భారతదేశాన్ని బయటపడేయాలని చెప్పి ఎన్నో సంస్కరణలు చేసినటువంటి గొప్ప ఆర్థిక నిపుణులు, సంఘ సంస్కర్త డాక్టర్ మన మన్మోహన్ సింగ్ గారు అని చెప్పి సందర్భంగా అందరికీ తెలుపుతూ, ఎందుకంటే ఆయన కొంచెం మన అనారోగ్యం కారణంగా మృతి చెందడం జరిగింది. కాబట్టి ఆయనకు మనం అందరం కూడా ఘన నివాళి అర్పించాల్సిన అవసరం ఉన్నది. ఆయన యొక్క మరణానికి మనం అందరం కూడా చింతిస్తూ మా మండల కాంగ్రెస్ తరఫున, యువజన కాంగ్రెస్ తరఫున, ఎన్ఎస్ తరఫున అందరూ కూడా, మండల పార్టీ తరఫున అందరం కూడా ఈరోజు ఇక్కడ మనం ఈ యొక్క సంతాప సంతాపం తెలపడం జరుగుతుంది. ఎక్కడున్నా కూడా ఆయన యొక్క తుది శ్వాస విడిచారు కాబట్టి ఆయన మనసు మన ఆయన ఆత్మకు కూడా శాంతి కలగాలని చెప్పి మనం చేసినటువంటి సేవలను మనం చిరస్మరణీయంగా గుర్తుంచుకోవాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ అందరికీ కూడా నమస్తే తెలియజేస్తున్నాం. భారతదేశం అంతా కూడా దిగ్భ్రాంతి చెందేటువంటి విషయం. ఎందుకంటే గొప్ప మేధావి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు రెండు పర్యాయాలు మన భారత భారతదేశానికి ప్రధానిగా సేవలు అందించి అదేవిధంగా ఎన్నో సంఘ సంస్కరణలు చేసినటువంటి గొప్ప వ్యక్తి మన మన్మోహన్ సింగ్ గారు. ముఖ్యంగా మనం ఎందుకంటే ఈరోజు మనం చింతించిన విషయం ఏంటంటే ఆయన ఆర్థిక నిపుణులుగా, అదేవిధంగా ఒక మే ఒక ఆర్థికవేత్తగా కూడా అనేక సేవలు అందించడం జరిగింది. మనము పివి నరసింహరావు యొక్క ప్రధానమంత్రి సమయంలో కూడా ఆయన ఆర్బీఐ గవర్నర్గా ఉండడం జరిగింది. ఆ గవర్నర్ కూడా సేవలు అందించి, ఎందుకంటే మన దేశం మన సంక్షోభంలో ఉన్న సమయంలో కూడా కొన్ని రకాల చట్టాలు అందించి దాని విధంగా ఏ విధంగా సంక్షోభం నుంచి మన భారతదేశాన్ని బయటపడేయాలని చెప్పి ఎన్నో సంస్కరణలు చేసినటువంటి గొప్ప ఆర్థిక నిపుణులు, సంఘ సంస్కర్త డాక్టర్ మన మన్మోహన్ సింగ్ గారు అని చెప్పి సందర్భంగా అందరికీ తెలుపుతూ, ఎందుకంటే ఆయన కొంచెం మన అనారోగ్యం కారణంగా మృతి చెందడం జరిగింది కాబట్టి ఆయనకు మనం అందరం కూడా ఘన నివాళి అర్పించాల్సిన అవసరం ఉన్నది. ఆయన యొక్క మరణానికి మనం అందరం కూడా చింతిస్తూ మా మండల కాంగ్రెస్ తరఫున, యువజన కాంగ్రెస్ తరఫున, ఎన్ఎస్ తరఫున అందరూ కూడా, మండల పార్టీ తరఫున అందరం కూడా ఈరోజు ఇక్కడ మనం ఈ యొక్క సంతాప సంతాపం తెలపడం జరుగుతుంది. ఎక్కడున్నా కూడా ఆయన యొక్క తుది శ్వాస విడిచారు కాబట్టి ఆయన మనసు మన ఆయన ఆత్మకు కూడా శాంతి కలగాలని చెప్పి మనం చేసినటువంటి సేవలను మనం చిరస్మరణీయంగా గుర్తుంచుకోవాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ అందరికీ కూడా నమస్తే తెలియజేస్తున్నాం. మన్మోహన్ సింగ్.